నాకు తెలిసి ఈ భూమి మీద the most complicated person ఎవరైనా ఉన్నారంటే అది ఆడవాళ్ళేనండి. సో మన గురించి మనం కొన్ని నిజాలు అయితే మాట్లాడుకోవాలి. ఎందుకన్నానో చెప్తాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో చూస్తూ సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల అది ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అదనమాట. ఈ మధ్య నాకు కొన్ని బెదిరింపు కామెంట్స్ కూడా వస్తున్నాయి, ఏంటో చాలా విచిత్రంగా. అది ఎందుకన్నానో ఇప్పుడు చెప్తాను. ఎందుకంటే ఎవరైతే కామెంట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా లేడీసే అనమాట, జెంట్స్ అయితే కాదు. చెప్పాను కదా, ఆడవాళ్ళకి ఎప్పుడు ఆడవాళ్ళ శత్రువు. అలాగే the most complicated, ఎక్కడైనా సరే గొడవలు సృష్టించగలిగే టాలెంట్ కూడా ఆడవాళ్ళకే ఉంటుంది. ఇది నేను వేరే విధంగా చెప్పట్లేదు, అలా అని అందరినీ ఉద్దేశించి అనట్లేదు. చాలా కొంచెం మంది ఉంటారు అట్లా. మనకి వాళ్ళతో సంబంధం లేకపోయినా ఎందుకనో కొంతమందికి కొంత మనుషుల్ని చూస్తే గిట్టదనమాట. సో ఏదో ఒకటి నెగిటివ్గా చెప్పాలనో స్ప్రెడ్ చేయాలనో అనుకుంటారు. అసలు నేను పెట్టే వీడియో పూర్తిగా చూడకుండా కూడా వాళ్ళు ఏదో కామెంట్స్లోకి వచ్చేసి ఏదో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అనేస్తున్నారనమాట. వీడియో ఫస్ట్ పూర్తిగా చూడండి. అందులో మీకు నేను ఏం కాంప్లికేటెడ్గా చెప్పాను, నేను ఏదో రివీల్ చేసేస్తున్నాను అనుకొని చాలామంది భ్రమపడి ఏదో ఒకటి అనాలని చెప్పి ఇంటెన్షనల్లీ అంటున్నారు. సో అలాంటి వాళ్ళందరికీ నా సమాధానం ఒక్కటే, ఇది నా లైఫ్, ఇది నా ఐడెంటిటీ. మా హస్బెండ్ డిఫెన్స్లో చేస్తారు కదా అని చెప్పేసి నాకు మాట్లాడే హక్కు లేదని చెప్పడానికి మీకు రైట్ లేదు. సో అదనమాట. అలా అని నేను ఎలాంటి కాంప్లికేటెడ్ విషయాలు కూడా రివీల్ చేయట్లేదు. So note this point. And మీరు నేను అసలు కదిలినా మెదిలినా ఏం చేసినా తప్పే, ఏ ఏది చేయకూడదు అన్నట్టు మాట్లాడుతున్నారనమాట. వన్స్ మనం సోషల్ మీడియాలోకి వచ్చాక ఇదంతా కామనే అని నాకు కూడా తెలుసు. కాకపోతే వాళ్ళు హద్దులు దాటి ఇంకొంచెం ఎక్కువ మాట్లాడడం వల్ల నేను ఇలా వీడియోలో చెప్పాల్సి వస్తుంది. సో అదనమాట. తెలుగు రాని వాళ్ళు కూడా హిందీలో కామెంట్ చేస్తున్నారు. మరి నేను చేసిన వీడియోనేమో తెలుగులో ఉంటుంది, మరి వాళ్ళకి ఏం అర్థమైందో నాకు అర్థం కాలేదు. అది అనమాట. ఇంటెన్షనల్లీ చేయడమే అది. అది కూడా లేడీస్, అది కూడా మాకు ఆర్మీలో సంబంధించిన కొంతమంది, చాలా కొంతమంది అనమాట. వాళ్ళకి ఏంటో మొత్తం అంతా వాళ్ళ భుజాల మీదే వేసుకొని నడిపిస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇక ఇదంతా పక్కన పెడితే అదేదో సామెత ఉంటుంది కదా, ఇంటి గుట్టి ఈశ్వరుడైనా పట్టుకోలేడని. అట్లాగే ఇండియాలో ఉన్న మనం పాకిస్తాన్ వైపు వేలెత్తి చూపిస్తున్నాం, కానీ ఆ మిగిలిన నాలుగు వేళ్ళు మన వైపే చూపిస్తున్నప్పుడు మనం అసలు గెస్ కూడా చేయలేం కదా. నిజంగా ఆ నాలుగు వేళ్ళు లాంటి ఆ చెడ్డ మనుషులు అట్లాగే ఆ దేశానికి పనిచేస్తూ ఇక్కడ తిండి తింటూ వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉంటారని. అందులోనూ ఆడవాళ్ళు, ఈ జ్యోతి మల్హోత్రా అనే అమ్మాయి ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తూ చేయాల్సిన దరిద్రమైన పనులన్నీ చేస్తుంది. సో ఆ అమ్మాయిని చూస్తే వాళ్ళ పేరెంట్సే, వాళ్ళ నాన్నగారే దగ్గరుండి పట్టించారంట ఆ అమ్మాయిని. సో టూ థౌజండ్ ట్వంటీ టూలో ఆ అమ్మాయి పాకిస్తాన్ వెళ్ళింది. తను ఒక యూట్యూబ్ బ్లాగర్. సో అన్ని చోట్ల ఫుడ్ని అలాగే ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటుంది. ఆ అమ్మాయికి సబ్స్క్రైబర్స్ కూడా బాగానే ఉన్నారు. కానీ మరి డబ్బులకి కక్కుర్తిపడి కేవలం ఇంకా అక్కడి నుంచి ఇక్కడికి అట్లాగా ఇన్ఫర్మేషన్ని షేర్ చేస్తూ కావాలని కొన్ని సెన్సిటివ్ లొకేషన్స్లో వీడియోస్ తీసి అర్థమయ్యేలాగా, అవతల వాళ్ళు ఆ వీడియో చూసి అర్థమయ్యేలాగా, అలాగే ఎన్క్రిప్టెడ్ మెసేజెస్లో అయితే మాట్లాడుకుంటున్నారంట. నిజంగా అసలు ఆ అమ్మాయిని ఏం చేయాలి? ఇక్కడ నేను పిల్లల కోసం బ్రౌనీ అయితే చేస్తున్నాను. ఎగ్స్ వాడకుండా ఓన్లీ బనానాస్, అలాగే షుగర్ యూజ్ చేయకుండా బెల్లం పొడి, మైదా గోధుమ పిండి కాకుండా మిల్లెట్ పౌడర్ యూజ్ చేస్తున్నాను. కొర్రల పొడిని ఇక్కడ ఇది మిల్లులో ఆడించి మొన్న అమ్మ వాళ్ళు తీసుకొచ్చారు నా కోసం అని. అలాగే ఇక్కడ డార్క్ చాక్లెట్ యూజ్ చేస్తున్నాను, అలాగే కొంచెం కోకో పౌడర్ కూడా. సో చాలా రోజులు అయిపోయింది వాళ్ళకి, ఇంకా కొంచెం షుగర్ అవాయిడ్ చేసి ఇది ఇలా చేద్దామని సింపుల్గా ట్రై చేస్తున్నాను. సో వీడియోలో చూపిస్తున్నట్టు మీరు కూడా ట్రై చేయండి. మేము టూ థౌజండ్ ట్వంటీ ఆ టైంలో జమ్మూ అండ్ కాశ్మీర్లోనే ఉండేవాళ్ళం. సో అప్పటి నుంచి అనుకునేదాన్ని నేను ఎలాగైనా పక్కనే కాబట్టి పాకిస్తాన్, అక్కడి నుంచి ఆ హింగ్లాజ్ మాత శక్తిపీఠంకి వెళ్ళాలని. సో ఆల్రెడీ మేము జమ్మూలో ఉన్న వైష్ణోమాత మందిర్కి వెళ్ళాము. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, మన ఆంధ్ర సైడ్ సౌత్ సైడ్ నుంచి చాలామంది వస్తారు. బట్ ఎక్కువ మంది రారు, ఎందుకంటే అది చాలా కష్టం అనమాట. పైకి ఎక్కాలి, ఎక్కి దిగేసరికి ఆల్మోస్ట్ థర్టీ కిలోమీటర్స్ అవుతుంది. అది కూడా కొండ నెట్ట నిలువుగా ఉంటుంది అనమాట. సో ఆ వైష్ణోమాత కొండ టెంపుల్కి నేను టూ టైమ్స్ వెళ్ళాను. పెద్దోడు పుట్టినప్పుడు అప్పుడే జస్ట్ వెళ్ళాము, సో వాడిని తీసుకుని వెళ్ళాము. అక్కడే మా చిన్నబాబు కూడా పుట్టాడు. సో వాడు పుట్టిన తర్వాత మళ్ళీ వెళ్ళాము. సో రెండు సార్లు వెళ్ళాను, రెండు సార్లు నడుచుకుంటానే వెళ్ళాను. సో అప్పుడు అనుకున్నాను నేను, హింగ్లాజ్ మాత అమ్మవారి శక్తిపీఠం కూడా ఇక్కడే కదా, సో నాకు పాస్పోర్ట్ కూడా ఉంది, వెళ్ళాలి అని. కానీ ఎప్పుడైతే మా హస్బెండ్ని అడిగానో అందరూ వెళ్ళిపోయినంత ఈజీగా మనం వెళ్ళలేము, ఎందుకంటే నేను డిఫెన్స్లో పనిచేస్తాను కాబట్టి మాకు పర్మిషన్స్ ఉండవు, నాకు చాలా ప్రాబ్లం అయిపోద్ది అంటే అక్కడున్న టూ అండ్ హాఫ్ ఇయర్స్ కూడా నాకు అనిపిస్తూ ఉండేది దగ్గరే కదా ఇక్కడ నుంచి వెళ్ళాలి వెళ్ళాలి అని. బట్ అన్ఫార్చునేట్లీ సమ్ రీజన్స్ వల్ల ఇప్పుడు మీలాగా నార్మల్ వాళ్ళు వెళ్ళిపోయిన ఈజీగా మేము వెళ్ళలేము, చాలా రూల్స్ ఉంటాయి. చాలామంది వెకేషన్స్కి దగ్గరే కదా అని శ్రీలంక ఇలా పక్క పక్కన ఉన్న కంట్రీస్కి వెళ్తారు కదా, అలా వెళ్ళాలన్నా కూడా ముందే మేము పర్మిషన్ తీసుకోవాలి. సో అలా ఈజీగా వెళ్ళి వచ్చేయడానికి అవ్వదు. ఓన్లీ విత్ ఇన్ ఇండియాలో అయితే మనం ఇష్టం ఎలాగ తిరిగినా మనల్ని ఎవరు ఏం అడగరు. సో అన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయన్నమాట. సో ఎనీహౌ అక్కడికి వెళ్ళాలనుకున్నాను, అవ్వలేదు. అసలు అక్కడికి వెళ్ళాలని అక్కడ ఒక టెంపుల్ ఉంటుందని నాకు టూ థౌజండ్ ఫోర్టీన్లో నేను డిగ్రీ చదివేటప్పుడు అనమాట, మన గోపీచంద్ గారి సినిమా వచ్చింది కదా సాహసం అని. సో ఆ సినిమా నాకు ఇప్పటికీ నా one of my favourite movie అనమాట. అది చూస్తుంటే ఎంతసేపు అయినా సరే చాలా సస్పెన్సింగ్గా, నాకు అలాంటి సినిమాలంటే బాగా ఇష్టం. సో అట్లా ఉన్నప్పుడు నేను అనుకున్నా, సో అప్పుడు మనకి ఫోను స్మార్ట్ ఫోన్ వాడకాలు పెద్దగా లేవు కదా. సో నాకు కాలేజ్ టైంలో ఉన్నప్పుడు ఫోను యూజ్ చేసేదాన్ని కాదు. తర్వాత తర్వాత తెలుసుకున్నాను అది మన దేశంలో కాదు, మన శత్రు దేశమైన పాకిస్తాన్లో ఉంటుందని. బట్ అట్లాగే నేను అను నాకు అసలు తెలుసుకున్నా కూడా అంత ఐడియా లేదు, అక్కడ హిందూస్ ఉంటారా ఓన్లీ ముస్లిమ్సే కదా అని అసలు అలా అంత దూరం కూడా ఆలోచించలేదు. బట్ రీసెంట్గా నా నేను మా హస్బెండ్ని చేసుకున్నాక నాకు చాలా అవేర్నెస్ వచ్చింది, మన ఇండియా కానీ పక్క కంట్రీస్ కానీ మిలిటరీ వైజ్గా ఎలా ఉంటారు, ఏం చేస్తారు అని. సో అప్పుడు నేను అనుకున్నా, అప్పటికి కూడా ఇంకా పాకిస్తాన్లో ఫుల్గా ముస్లిమ్సే ఉంటారని, బట్ అక్కడ కూడా చాలామంది హిందూస్ ఉన్నారు. ఇప్పుడు సపరేట్ దేశం కోసం పోరాడుతుంది కదా బలోచిస్తాన్, అక్కడే ఉందన్నమాట ఈ హింగ్లాజ్ మాత టెంపుల్. సో ఆ పక్కనే సింధ్ అని ఇంకో ప్రావిన్స్ ఉంటుంది. ఈ మొత్తం అంతా కూడా ఎక్కువ హిందూసే ఉంటారు. సో అక్కడే ఆ బలోచిస్తాన్లోనే ఈ హింగ్లాజ్ మాత టెంపుల్ ఉంది. ఇప్పటికీ అక్కడ డైలీ అమ్మవారికి పూజలు చేస్తారు, హిందూస్ చాలామంది ఉంటారు. అలాగే ప్రతి ఇయర్ ఏప్రిల్లో హింగ్లాజ్ మాత యాత్రలు చేస్తారంట. ఎలాగైనా వెళ్ళాలనుకున్నా, బట్ ఈ ఏంటో అసలు ఈ గొడవలు. ఢిల్లీలో ఉన్నప్పుడు కూడా, అంటే ఇక్కడ నుంచి మాకు దగ్గర కాబట్టి అనుకున్నా, ఇదంతా ఇప్పుడే అయ్యేలాగా లేదు. శివుడు భార్య అయిన సతీదేవి స్టోరీ తెలుసు కదా, మంటల్లో కాలిపోతుంది. ఆవిడ బాడీ పార్ట్స్ అంతా మన అఖండ భారత్లో చాలా చోట్ల పడతాయి అన్నమాట. అందులో తల పాకిస్తాన్లో ఉన్న బలోచిస్తాన్ అనే స్టేట్లో పడింది. సో అక్కడ ఆ టెంపుల్ చాలా ఫేమస్, మన తెలుగు వాళ్ళు కూడా చాలా మంది వెళ్ళొస్తూ ఉంటారు. అక్కడే శారదా శక్తిపీఠం కూడా ఉంది. ఇండియా పాకిస్తాన్ డివైడ్ అయిపోయినప్పుడు నది మధ్యలో అడ్డు ఉండడం వల్ల సో అటు పక్కన పాకిస్తాన్లోకి వెళ్ళిపోయింది అది. సో ఒక ముసలాయన ఫండ్స్ ఎవరు ఇవ్వట్లేదని చెప్పి తన సొంత డబ్బులతో అదే నది ఒడ్డున శారదా శక్తిపీఠం అనే ఒక చిన్న టెంపుల్ కూడా కట్టారు. నేను ఒక మూవీలో చూశాను. నేను ఫస్ట్ వేసిన గిన్నెలో అది సరిగ్గా బేక్ అవ్వట్లేదు ఓపెన్గా ఉండడం వల్ల. సో ఎప్పుడు చేసినట్టే మళ్ళీ ఇంకో చిన్న గిన్నెలో వేసి ఒక పెద్ద గిన్నె లోపల పెట్టి మూత పెట్టేసి బేక్ చేశాను. సో పర్ఫెక్ట్గా వచ్చేసింది. అయితే మనం చాలామంది నార్త్లో కాశ్మీర్లో ఎక్కువ మంది ముస్లిమ్స్ ఉంటారు అని అనుకుంటాం కదా, కానీ చాలామంది హిందూస్ ఉన్నారు. సో కాశ్మీరీ పండిట్స్నే చాలామందిని చంపేశారు అనమాట. దాని మీద కాశ్మీరీ ఫైల్స్ అనే సినిమా కూడా వచ్చింది. సో ఆ సినిమా చూడండి, మీకు చాలా వరకు ఐడియా వస్తుంది. అది జీలో ఉందనుకుంటా. చాలా బాగుంటుంది అనమాట సినిమా. అంటే చాలా కళ్ళకు కట్టినట్టు చూపిస్తారు రియల్ రియల్గా. కానీ చాలామంది తెలుగు యూట్యూబర్స్ కూడా వెళ్ళొచ్చారు పాకిస్తాన్కి అట్లా తిరిగి రావడానికి. సో అప్పుడు అనుకున్నాను అంత డేంజర్ ఏం కాదు, మనం వెళ్ళి రావచ్చు అని చెప్పి. బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో చూస్తే అంత సేఫ్ కాదనిపిస్తుంది. నా అన్వేషణ ఛానల్ కానీ ఇంకొక రెండు మూడు ఛానల్స్ చూశాను. సో వాళ్ళు వెళ్ళారనమాట. చక్కగా అక్కడ ఉన్న జనాలు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. బట్ ఎక్కడో చెప్తున్నా కదా, ఎక్కడో ఒక పది మందిలో ఒకళ్ళు ఉంటారు మంచి వాళ్ళు. బట్ శిక్ష మాత్రం ఒక్కడు తప్పు చేసినా అందరికీ పడుతుంది కదా. సో దానికి రిజల్ట్గానే మొన్న జరిగిన యుద్ధమైనా ఏదైనా. సో అదనమాట. మీలో ఎంతమందికి ఆ టెంపుల్ గురించి తెలుసో నాకు కామెంట్లో చెప్పండి. అలాగే ఎంతమంది మీలో వైష్ణోమాత టెంపుల్కి వెళ్ళారో కూడా నాకు కామెంట్లో చెప్పండి. సో అదనమాట. నా కోరిక ఎప్పుడైనా తీరుతుందేమో చూద్దాము. ఒకవేళ నేను ఆ టెంపుల్కి వెళ్తే కనుక డెఫినెట్గా వ్లాగ్ చేసి పెడతాను.
మన రామాయణంలో లవకుశులు ఉన్నారు కదా, అన్నదమ్ములు రాజ్యాలు పంచుకున్నప్పుడు పాకిస్తాన్లో ఉన్న లాహోర్ని లవుడు పాలించేవాడంట.
అందుకే దాని పేరు లాహోర్ అని పెట్టారు. సో అక్కడ లవకుశల టెంపుల్ కూడా ఉంది. ఇప్పుడు ఈ వీడియోలో ఏం లేకపోయినా కూడా ఖచ్చితంగా కామెంట్ చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఈసారి నేను డిలీట్ చేయను, అలాగే ఉంచుతాను చూడండి. సో అదన్నమాట ఈ వ్లాగ్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much. మీలో ఎవరైనా హింగ్లాజ్ మాత శక్తిపీఠానికి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. బ్రౌనీ టేస్ట్ అయితే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.